Telangana రైతులకు శుభవార్త. కేసీఆర్ మీటింగ్తో భయపడిపోయి రైతుబంధు రిలీజ్కు సన్నాహాలు చేస్తున్న రేవంత్ సర్కార్. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయంట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కాగా ఆ సంతోషం సగం మంది వద్దే ఆగిపోయింది. గతేడాదికి సంబంధించి పెట్టుబడి సాయం అందించడం ప్రారంభించి మూడు నెలలు గడుస్తున్నా అరవై శాతం భూమికే సాగు సాయం అందింది.
మరో నలభై శాతం భూమికి సంబంధించి పెండింగ్లోనే ఉన్నాయి. వానాకాలం పంటలు సమీపిస్తున్నా వారికి ఎదురుచూపులు తప్పడం లేదు. జనవరి ఇరవై ఆరున రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి మరుసటి రోజు మండలానికి ఓ గ్రామం చొప్పున పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి ఇరవై గ్రామాల రైతుల ఖాతాల్లో నగదు జమ చేశారు. అనంతరం వారం తర్వాత ఒక ఎకరం, నెల రోజుల తర్వాత ఒక్కో ఎకరా పెంచుతూ ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల ఖాతాలకు భరోసా డబ్బు జమ చేశారు. అర్హులుండగా వారికి ఆరు లక్షల మూడు వేల ఐదు వందలు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. వీరిలో నాలుగు ఎకరాల వరకు భూమి కలిగిన రైతులు రెండు లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల యాభై మూడు మంది ఉన్నారు. వీరికి ఎకరాకు ఆరు వేల చొప్పున రెండు వందల పన్నెండు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు ఖాతాల్లో జమ చేశారు. మరో రెండు పాయింట్ ఐదు లక్షల మంది రైతులకు నూట నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేయాల్సి ఉంది. కాగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు రెండు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల తొంభై మూడు మంది రైతులకు సంబంధించి మూడు వందల ముప్పై రెండు పాయింట్ ఏడు ఆరు కోట్లు బిల్లులు రెడీ చేసి ట్రెజరీకి పంపించారు. బిల్లులు చేసి ట్రెజరీకి పంపిన మరో నూట ఇరవై కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ముంచుకొస్తున్న వానాకాలం సీజన్ రైతుకు పెట్టుబడి సాయం అందించేందుకు గత ప్రభుత్వం రైతుబంధు పేరుతో ఈ పథకాన్ని అమలు చేయగా, ప్రస్తుత ప్రభుత్వం రైతు భరోసాగా అమలు చేస్తోంది. అయితే ప్రభుత్వం ఏదైనా రైతులు పంటలు సాగు చేసే సమయంలో పెట్టుబడులకు మాత్రం అందివ్వడం లేదు. ఏడాది కాలం సాగు సాయం ఇవ్వని సర్కారు పంటలు ఇళ్లకు వచ్చాక సాగు సాయం అందిస్తుండడం సైతం రైతులను అసంతృప్తికి గురిచేస్తోంది. అయితే పథకం ప్రారంభించాక కూడా ఒక్కో ఎకరం చొప్పున డబ్బులు ఖాతాల్లో జమ చేస్తూ వస్తుంది. ఎకరం దాటి మరో ఎకరానికి డబ్బులు జమ చేసేందుకు మొదట్లో వారం రోజుల సమయం పట్టగా ఇప్పుడు నెల రోజులు పడుతోంది. పథకం ప్రారంభమై మూడు నెలలు గడిచినా నాలుగు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు మాత్రమే సాగుసాయం అందింది. ఈ లెక్కన పదెకరాల ఆపైన సాగు భూమి కలిగిన రైతులకు రైతు భరోసా డబ్బులు అందటానికి మరో రెండు మూడు నెలల పడుతుందా అంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే జరిగితే కొంచెం అటూ ఇటూగా మళ్లీ వర్షాకాలంలో ఖరీఫ్ విత్తనాలు ప్రారంభించేనాటికి కూడా మొదటి విడత రైతు భరోసా పూర్తవుతుందో లేదో అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
పెండింగ్లో మరో రెండున్నర లక్షల ఎకరాలు నాలుగు ఎకరాల వరకు ఉన్న రైతు ఖాతాల్లో నగదు జమ. పథకం ప్రారంభించి మూడు నెలలు గడిచినా పూర్తవని ప్రక్రియ. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిన రైతు భరోసా పథకం.
సగం మంది రైతులకే సంతోషాన్నిచ్చింది. నాలుగు ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లోకి మాత్రమే పెట్టుబడి సాయం అందింది. వానాకాలం సమీపిస్తున్నా నేటికి ఇంకా నలభై శాతం భూమికి సాగు సాయం అందక ఎదురు చూపులు తప్పడం లేదు. ఎదురుచూపులే మిగిలాయి. తమకు ఆరు పాయింట్ ఒకటి ఏడు ఎకరాల పొలం ఉంది. ప్రభుత్వం నుంచి రైతు భరోసా నగదు అందలేదు. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన నాటి నుంచి ఎదురుచూపులు తప్పడం లేదు. ఇతర రైతులకు నగదు జమ అయిన ప్రతిసారి బ్యాంకుకు వెళ్లి చెక్ చేసుకుని వస్తున్నా ఇంకా రాలేదనే చెబుతున్నారు. సాగుకు సాయం అందక ఇబ్బంది పడుతున్నాం. ఎన్నికల ప్రభుత్వం సకాలంలో నగదు జమ చేసి రైతులను ఆదుకోవాలి. గొల్ల అంజయ్య, రాంపూర్, మర్పల్లి మండలం. ట్రెజరీకి పంపించాం. జిల్లాలో ఇప్పటికే రెండు లక్షలకు పైగా రైతులకు ఖాతాలో రెండు వందల కోట్లకు పైగా రైతు భరోసా డబ్బులు జమ. జిల్లాలో ఇప్పటికే రెండు లక్షలకు పైగా రైతులకు ఖాతాల్లో రూ. రెండు వందల కోట్లకు పైగా రైతు భరోసా డబ్బులు జమ అయ్యాయి. మరో నూట ఇరవై కోట్లకు సంబంధించి బిల్లులు చేసి ట్రెజరీకి పంపించాం. వారి ఖాతాల్లోనూ త్వరలో నగదు జమ అవుతుంది. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.